నైన్టీ సిక్స్ సైక్లోన్ చూసాం.
జర్నలిస్టుల పక్షాన వారికున్న సమస్యల పట్ల పోరాటం చేసి జర్నలిస్టుల సంక్షేమానికి టీడబ్ల్యూజే I ఐజేయు యూనియన్ ముందు ఉంటుందని జిల్లా అధ్యక్షుడు శంకర్ దయాల్చారి పేర్కొన్నారు. చిన్న శంకరంపేట మండల కేంద్రంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు మంజూరయ్యేలా కృషి చేస్తాయన్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. సమస్యలను పరిష్కరించకపోతే పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా జాయింట్ సెక్రటరీ ఆంజనేయులు గౌడ్, సీనియర్ జర్నలిస్టుల వెంకన్నబాబు తదితరులు పాల్గొన్నారు.
లో భాగంగా ఈరోజు శంకరంపేట ఆరు మండలానికి రావడం జరిగింది. జర్నలిస్టుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం ఎల్లప్పుడూ ముందుండి పనిచేస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా రోజులుగా అక్రిడేషన్ల విషయంలో జాప్యం చేస్తూ ఉంది. అదేవిధంగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి హెల్త్ కార్డులు కూడా అమలు కావడం లేదు. ఈ విషయంలో అనేక మార్లు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయినప్పటికీ కూడా జాప్యం జరుగుతూ ఉంది. మరికొద్ది రోజుల్లో అక్రిడేషన్లు మంజూరు చేయకపోయినా, హెల్త్ కార్డులు అమలు కాకపోయినా తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల పక్షాన ప్రభుత్వంపై పోరాటం తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏది యూట్యూబ్లో?
వాయిస్ ఇస్తారా?
నువ్వు వీడియో తీయాలా? వీడియో వీడియో. కొంచెం జూమ్ చేయి.